Welcome to our channel. ద్వాదశ రాశుల వారి జాతకాలపైన ఎక్కువ ప్రభావాన్ని చూపించే శక్తివంతమైన దేవుడు శనిదేవుడు. చాలా నెమ్మదిగా ప్రయాణం చేసే శని ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేయడానికి రెండున్నర సంవత్సరాల సమయం పడుతుంది. శని రాశి సంచారం మాత్రమే కాదు, శని నక్షత్ర సంచారం కూడా అన్ని రాశుల జీవితాలను కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. క్రమశిక్షణకు మారుపేరుగా, సహనానికి ప్రతీకగా చెప్పుకునే శని ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉత్తరాభద్ర నక్షత్రంలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు ఉత్తరాభద్ర నక్షత్రంలో శని సంచారం ప్రారంభమవుతుంది. శని యొక్క నక్షత్ర సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. శని నక్షత్ర సంచారం కారణంగా అదృష్టం పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు ఉత్తరాభద్ర నక్షత్రంలోనికి శని సంచరించే సమయంలో వృషభ రాశిలో పదకొండు ఇంట్లో ఉంటాడు. ఇది వృషభ రాశి జాతకులకు శుభాలను ఇస్తుంది. వివిధ రకాలుగా వివిధ ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారు పురోగతిని సాధిస్తారు. ఉన్నతాధికారులతో ప్రశంసలు పొందుతారు. విద్యార్థులు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. జీవితంలో అన్ని రకాల సమస్యలు ఈ సమస్యలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. మిథున రాశి వారికి ఉత్తరాభద్ర నక్షత్రంలో శని సంచరించే సమయంలో మిథున రాశి వారు పదివింట్లో ఉంటాడు. ఇక ఈ సంచారం మిథున రాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. వీరికి శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. శని అనుగ్రహంతో డబ్బు ఆదా అవుతుంది. ఖర్చులు కూడా తగ్గుతాయి. వీరి కుటుంబం జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మిథున రాశి జాతకులు తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి పురోభివృద్ధి ఉంటుంది. ఇది అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు తులారాశి జాతకులకు ఉత్తరాభద్ర నక్షత్రంలో శని సంచరించే సమయంలో తులారాశిలో అరవింట్లో ఉంటాడు. దీంతో తులారాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించి వీరికి లబ్ధి చేకూరుతుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. పోటీ సిద్ధమయ్యే విద్యార్థులకు కలిసి వస్తుంది. తులారాశి జాతకులకు ఆరోగ్య సమయంలో సరిపడుతుంది. అన్ని విధాలుగా కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీటిని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.